నగరు ఏ కొన్ని నెలలు బాలయోగి నగర్, అంబేద్కర్ నగర్ వాసులు అందరం వచ్చినాం. ఇక్కడ బాలయోగి నగర్లో కొన్ని నెలల నుంచి మరీ విద్యుత్ అనేది అసలు ఘోరంగా ఇస్తున్నారు. వర్షం పడ్డా కానీ గాలి కొట్టినా కానీ చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు. మేము ఈడకు ఈ రోజు పది సార్లు తీశారు. ఈడకు వచ్చినా కానీ ఎవరు లేరు, సమాధానం చెప్పట్లేదు. లైన్ మ్యాన్ లేడు, ఎవరు లేడు. ఏ ఇక అసలు చీకట్లో పాములు గీములు తిరుగుతా పిల్లలు కానీ పిల్లలు కానీ చాలా పసి పిల్లలు ఉన్నారు ఇళ్లలో, ఎంతో ఇబ్బంది పడతా ఉన్నాం. అతనికి ఫోన్ చేస్తే మేము కేర్లెస్ గా సమాధానం చెప్తా ఉన్నారు. ఏ అరగంట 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 ఎన్ని అరగంటలు చెప్తారో మాకు ఈ రోజే కాదు, ప్రతి అసలు కొన్ని నెలల నుంచి ఇదే బాధపడతా ఉన్నాము. ఇంకా మరి ఎప్పుడు ఇస్తారో కరెంట్ కన్నా సార్లు కంప్లైంట్ ఇచ్చాము. కరెంట్ ఉన్నా కానీ బాగాలేదున్నారు అంబేద్కర్ నగర్లో లో వోల్టేజ్ వస్తుంది. ఏ ఇంక మేము ఏం చేయాలో మాకు అర్థం కావట్లేదు. గారు కూడా అతని మీద చర్య తీసుకున్నాడు, కానీ అసలు అతను పట్టించుకోవట్లేదు. ఏ మినిస్టర్ గారికి కూడా చెప్పాము, మినిస్టర్ గారు కూడా సమస్య చూడమని చెప్పి చెప్పాడు, అతను పట్టించుకోవట్లేదు. ఇంకా మాకు ఎట్లా వచ్చిందో కరెంట్ అర్థం కావట్లేదు, అసలు సమాధానమే సరే లేదు. దీన్ని తొందరగా పరీక్షించకపోతే మేము మళ్ళీ ఆందోళన చేసే చేసేదే, మళ్ళీ కంపల్సరీగా కరెంట్ ఆఫీస్ కాడికి వచ్చేది వచ్చేది.
బాలయోగి నగరు, అంబేద్కర్ నగరు కరెంట్ అనేది ఏ జామున వస్తుంది, ఏ జామున పోయేది కూడా అసలుకి తెలవకుండా ఉంది. అదే మేము కంప్లైంట్ చేయడానికి వసతి పొమ్మంటారు, పసిబిడ్డలు ఉంటారు, బాలింతలు ఉంటారు. ఆరు గంటల కరెంట్ పోతే తొమ్మిది అయినా కూడా ఇంతవరకు కరెంట్ లేదు. ఇవాళ ఇవాళ నిద్ర మనసు లేచి కనీసం ఇరవై సార్లు కరెంట్ తీసారు. అదేమని అడిగితే వచ్చత పోండి అంటారు. ఈడకొస్తే సమాధానం చెప్పేవాళ్ళు లేరు. వాళ్ళు మమ్మల్ని బండి వేసుకుని అలాగే పోండి ఏళ్ళకి పొమ్మని సమాధానం చెబుతారు. ఫీ చేసేవాళ్ళు గంటలు తడిపడిపోతుంది. కరెంట్ పోతే కనీసం గంట రెండు గంటలు పైన పడుతుంది మళ్ళీ కరెంట్ మాకు వచ్చాకి. టౌన్ మొత్తం ఉంటుంది, మా బాలయ్య నగర్లో లేకుండా పోతుంది. అంబేద్కర్ నగరం, బాలయ్య నగరం అడిగితే సమాధానం కూడా చెప్పేవాళ్ళు లేరు. గారు కూడా మనం చెబితే మినిస్టర్ గారు కూడా ఏం చెప్పిండు, చేయండి అది పరిష్కారం చేయండి అని, అయినా ఇంతవరకు లేదు.